తండ్రిని
ఆనాటి వారాలు
నా సాటి వారలకు నేను వేగ వందనములు చేసెదను నేను. నా సాటి వారలకు నేను వేగ
ఆడా జన్మలై
ఆడా జన్మంటే ఆడాదే అంటారు,
నాకంటే
ఆడాదే అంటారు. ఆడా జన్మంటే ఆడాదే అంటారు.
నా మీద నా మీద
నా మీద దయలుంచి నన్ను బ్రోవుము తండ్రి. నీవు ఆదిలో మరువాకు ఇకను తండ్రినే పోయి వచ్చెదను. నీవు నా మీద దయలుంచండి కాదు తండ్రినే పోయి వచ్చేదను. జనక, నీకా పోయి వచ్చేదను, నీవు క్షేమంగా నుండుము. ఏ తండ్రి.
పాత్ర అంటే ఇట్లా జీవించాలి. అప్పుడు అల్లారు ముద్దుగా ఆ యొక్క జనకుడు పెంచుకొని సాగనంపే సమయంలో కన్నీటితో వాళ్ళ కాళ్ళు కడిగి ఓపలేని దుఃఖముతో జీవించుతుండిన ఆ యొక్క జనక మహారాజు గారి పాత్ర అభినందనీయం. భావనకి చేస్తున్నారు. ఆహా బావగారు,
ఆహా జనక మునేంద్ర, దుఃఖింపము.
నా దేవుడు రాజా రామచంద్ర మహారాజుకి. ఆహా బావగారు, బావగారు, బావగారు,
బావగారు,
బాల బాలికలారా,
బాల బాలికలారా,
ఇక వెళ్ళిరండి.
ఆహా బావగారు, బాలికలారా ఇక వెళ్ళిరానని ఆ యొక్క ఆనంద
ఆహా జనక మహారాజా, ఇక నువ్వు దుఃఖింపకము, అది అతి సంతోషంగా పంపింపుడు.
ఇక వెళ్ళిరండి.
ఇక పోయి రెండు బావగారు, చెల్లెళ్ళరా పోయి రెండు, పుత్రికలారా
సరే అట్లనే.
ఎక్సలెంట్ ఎక్సలెంట్ ఎక్సలెంట్.
ఇక పోయి ఇక ఇక పోయి రండి.
నీకు నీవే సరిసాటి, నీకు ఎవరు పోటీ మిస్టర్ మురహరి మొగిలయ్య గారు జనక జనక చక్రవర్తి పాత్రధారి సీనియర్ కళలో ప్రావీణ్యుడు అనేది నేను ఇప్పుడు నిజంగా మీరు. ఏ గ్రామంలో ఇరవై ఆరో గ్రామం ఇది, ఏ గ్రామంలో కూడా జనక చక్రవర్తి అంటే ఈ విధంగా దీవించలే. పాటలు వస్తే వాడటలు ఉన్నారు, కానీ బిడ్డలపైన ప్రేమ మక్కువ. ఇన్ని రోజులు సాది అల్లారు ముద్దుగా పుట్టి భవబంధములను వీడి భర్తలతో వెళుతున్న వేళ.